idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ శివకుమార్. తెలంగాణలో మొత్తం మీద మంత్రివర్గం ఒక కూర్పుకు వచ్చినట్టే కనిపిస్తుంది. అంటే దాదాపుగా 18 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెకండ్ విడత మంత్రివర్గం కూర్పు కాలేదు. సో ఎన్నో ఎన్నో అడ్డంకులు, ఎంతోమంది ఆశావాహులు, ఎంతోమంది ప్రయత్నాల తర్వాత నిన్న ఒక ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. అంటే దాదాపుగా తెలంగాణ చరిత్ర కాదు, దాదాపుగా తెలుగు రాష్ట్రాలలోనే అనుకోవచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త పోకడబోతుందన్న విధానానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకనంటే ఇప్పుడు ప్రజెంట్ దాదాపుగా 14 మంది మంత్రిమండలిలో ఉంటే మంత్రులుగా దాదాపుగా 58% బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు దాంట్లో మంత్రిమండలిలో ఉండడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే రాహుల్ గాంధీ లాస్ట్ ఎలక్షన్కి, పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందే మేము సోషల్ ఇంజనీరింగ్ చేస్తాము, ఎంతమంది ఉన్నారో అంతమందికి మేము వాటా కల్పిస్తాం, అంటే ఏమంటారు, మీరెంత మీకెంత అనే నినాదంతో ముందుకు పోయిండు. సో దాని తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే ఇలాంటివి జరుగుతాయని ఆశించినాం. సో ఆశించినప్పటికి కూడా ఒక రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడము, ఇది చేయడం పరిణామాలు చూస్తుంటే సరే ఎంత ఉన్నా కాంగ్రెస్ ఎప్పటికైనా రెడ్డి కాంగ్రెసే, రెడ్డిలకే అనుకూలంగా ఉంటుంది, వేరే సామాజిక వర్గాలకు ఎలాంటి అనుకూలంగా ఉండదు అనే ధోరణి పోయింది. కానీ సో సెకండ్ క్యాబినెట్ ఇంకా 3 మంత్రిమండలి ఉన్నాయి. సో మిగతా ఎవరికి ఇస్తారనేది చూసుకుంటే ఇప్పటికైతే నిన్న జరిగిన దానికైతే ఒక ఎస్సీలో ఒక మాల సామాజిక వర్గానికి, ఒక మాదిగ సామాజిక వర్గానికి, అదేవిధంగా బీసీల నుంచి మొట్టమొదటిసారి అనుకుంటా ముదిరాజ్ సామాజిక వర్గానికి కూడా మంత్రిమండలిలో చోటు దక్కింది. అంటే ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిరు. వాళ్ళ పోర్ట్ఫోలియో ఏందనేది ఈరోజు డిసైడ్ అవుతుంది. అంటే ఎవరు ఏ మంత్రి ఏందనేది అది చూసుకుంటే ఈ ముగ్గురు చేయడం అనేది ఒక కాంగ్రెస్కి అయితే మంచి విషయం. ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్ అనేది అవసరం. వాస్తవం కాడికి తెలంగాణలో మాదిగలు కొట్లాడుతూ ఉన్నారు. అతిపెద్ద క్యాస్ట్ అయిన మాదిగలు మాకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, మాకు ఎవరికి ఇచ్చినా అభ్యంతరం లేదు అని కొట్లాడారు. సో వాళ్ళకు దక్కింది. సో మాల సామాజిక వర్గానికి కూడా వివేక్ కాకా కొడుకు కాబట్టి ఆయన మల్లికార్జున్ ఖార్గే తోటి డైరెక్ట్ సంబంధాలు ఉంటాయి. మల్లికార్జున్ ఖార్గే కాకా ఇద్దరు ఫ్రెండ్స్ ఓ టైంలో. సో ఇప్పటికీ వివేక్ కాకాని అంకుల్ అంకుల్ అని సంబోధించుకుంటూనే ఉంటారు, వాళ్ళు డైరెక్ట్ మీటింగ్స్ ఉంటాయి. వివేక్ అయితే దాదాపుగా మల్లికార్జున్ ఖార్గే కోటాలో మంత్రిమండలిలో చోటు సంపాదించుకుండు. అలాగే అట్లూరి లక్ష్మణ్ మాదిగ సామాజిక వర్గం నుంచి, సో ఎవరికిచ్చినా మాకు అభిప్రాయం లేదు అని కోవలో మాదిగలందరూ రిప్రజెంట్ చేయడం ద్వారా మాదిగలు దక్కించుకోవచ్చు, మాదిగలు దక్కించుకున్నారు మంత్రివర్గం. అడ్లూరి లక్ష్మణ్ వచ్చేసి ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి, అంటే నేను దాదాపుగా కాంగ్రెస్లోనే ప్రయాణం 1982 నుంచి కాంగ్రెస్ ప్రయాణంలో జీవితాన్ని రాజకీయ ప్రయాణం స్టార్ట్ చేసి ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా, కార్యదర్శిగా, జిల్లా కార్యదర్శిగా, దాని తర్వాత జెడ్పీటీసీగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ దాదాపుగా 3 సార్లు ఓడిపోయి నాలుగోసారి గెలిచి మొదటిసారి ఎమ్మెల్యే. సో మొదటిసారి ఎమ్మెల్యే గెలిచి మంత్రివర్గంలో చోటు దక్కించుకుంటే, సో ఇదైతే గొప్ప విషయమే, ఒక మాదిగలకైతే గొప్ప విషయమే. ఈ ఇంకొకటి మాట్లాడుకుంటే ఇప్పుడు ముగ్గురు అయితే ఎవరైతే ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారో నిన్న 12 గంటలకి, దాదాపు అందరూ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళే. వివేక్ వెంకటస్వామి చూసుకున్నా ఇంత ముందుకు ఆయన ఎంపీగా పోటీ చేసి పెద్దపల్లి నుంచి గెలిచిండు, కానీ మొదటిసారి ఎమ్మెల్యేగా అయి మంత్రి క్యాబినెట్లో చోటు దక్కించుకుండు. అలాగే వాకిటి శ్రీహరి, ఆయన కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే. ఆయన అయితే సర్పంచ్గా, వాకిటి శ్రీహరి అయితే ఆయన చూసుకుంటే సర్పంచ్గా తన పదవిని చేసిండు, దాని తర్వాత జెడ్పీటీసీగా చేసిండు, దాని తర్వాత పార్టీ జిల్లా కార్యదర్శి అధ్యక్షుని చేసిండు, దాని తర్వాత 2023లో మొదటిసారి ఎమ్మెల్యే అయి మంత్రిమండలి చోటు దక్కించుకోవడం విశేషం. ఎందుకంటే ఇప్పుడు ఈ ముగ్గురు నిన్న ఎవరైతే చేసారో వాళ్ళు మొదటిసారి ఎమ్మెల్యేలు అయ్యి మొదటిసారి మంత్రిమండలిలో చోటు దక్కించుకున్నది గర్వకారణం. సో ఈ విధంగా కాంగ్రెస్ ముందుకెళ్తే, కాంగ్రెస్ పార్టీ ఇలాంటి మంత్రిమండలి కూర్పు చేసుకుంటూ ముందుకెళ్తే మాత్రం పార్టీకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఎందుకంటే ప్రజల్లో కూడా మంచి సంకేతాలు పోతున్నాయి. ఎందుకంటే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కొత్త నిర్ణయాన్ని ఎత్తుకుంది. ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్ చేయాల్సిందే, ఎవరు ఎంత ఉన్నారో వాళ్ళకంత వాటా దక్కాలనే అభిప్రాయంతో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ముందుకు పోతుందో ఇలాంటి చర్యల వల్ల కాంగ్రెస్ పార్టీ మీద ఇంకా గౌరవం పెరిగే అవకాశం ఉంది. సో ఇలాంటివి ఇంకా చేయాలి. రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు నెక్స్ట్ వచ్చే దాంట్లలో. కానీ ఏదైనా సమతుల్యత, ఎవరెంత ఉన్నారో వారికంత ఇవ్వడం అనేది అది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సో ఇలాంటివి చేసుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉందనే అనుకోవాలి. ఇప్పటికైతే నిన్న ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకైతే మనం ఒకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాకిటి శ్రీహరి గారికి, అలాగే అట్లూరి లక్ష్మణ్ గారికి, అలాగే గడ్డం వివేకానంద్ గారికి శుభాకాంక్షలు తెలుపుదాం. వాళ్ళు వాళ్ళ పోర్ట్ఫోలియో ఏందనేది డిసైడ్ అయితే పోర్ట్ఫోలియో వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమం కోసం పోరాడి కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళిన ప్రయత్నం చేస్తారని చూద్దాం. ఏం జరుగుతుందో సరే చూద్దాం. వాళ్ళు ఎంతవరకు ఏం చేస్తారు, వాళ్ళ పోర్ట్ఫోలియోని కరెక్ట్ నిర్వర్తిస్తారా లేదా, వీళ్ళు మళ్ళీ ఏమైనా లంచాలకు 10% 5% లంచాలకు ఏమన్నా ముందుకు పోతారా? ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి 10% లంచాలు మంత్రిమండలిలో ఉన్న వాళ్ళు ఆల్రెడీ తీసుకుంటారు అనే నిందలు ఉన్నాయి. సో డబ్బులు లేకుండా మంత్రులు సంతకాలు పెట్టారనే నిందలు చూస్తూనే ఉన్నాయి. వీళ్ళు అదే కోవలోకి వెళ్తారా, లేదా స్వతంత్రంగా ఒక నిజాయితీగా కార్యకర్తగా పనిచేసారు కాబట్టి వీళ్ళకి పదవులు దక్కినాయి కాబట్టి అంతే నిజాయితీగా మంత్రిమండలిలో కూడా పనిచేస్తారా ఏందనేది చూద్దాం. Thank you.